ఎవరైతే మోహన్ బాబు పారిపోయాడు పారిపోయాడని అందరూ మాట్లాడుకున్నామో ఆయనైతే ఒక ఎక్స్ వేదికగా అయితే ఒక పోస్ట్ అయితే పెట్టాడు. నేను ఎక్కడికి పారిపోలేదు, నేను చికిత్స చేసుకుంటున్నాను, నా ఇంట్లోనే ఉన్నాను అయితే ఆయన అయితే ఒక పోస్ట్ పెట్టాడు. ఏదైతే మన కొన్ని ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో మనకి పోస్ట్ అయితే రావడం చూసాం కదా, మోహన్ బాబు పరారీలో ఉన్నాడు, అరెస్ట్కి భయపడి పరారీలో ఉన్నాడు అయితే పోస్ట్ అయితే మనం చూసాం, న్యూస్ ఛానల్ అయితే రావడం చూసాం. కానీ దానికైతే ఆయన స్పందించారు మోహన్ బాబు గారు. అయితే మనం అనుకున్నాం ఎక్కడో చోట నుంచి ఒక ట్విట్టర్లో పెడితే స్పందిస్తే బాగుంటుంది, లేకుంటే వీడియో బయట ఏదో ఒకటి రిలీజ్ చేస్తే బాగుంటుంది అనుకున్నాం. అలానే ఆయన అయితే ఒక ట్విట్టర్లో అయితే పోస్ట్ అయితే పెట్టాడు. నేను ఇంట్లోనే ఉన్నాను, నేను ఇంట్లో చికిత్స చేసుకుంటున్నాను, ఎక్కడికి పారిపోలేదు అనేది చెప్పాడు. అలానే ముందస్తు బెయిల్ ఏదైతే క్యాన్సిల్ అయింది అంటున్నారో అది కాలేదు, ముందస్తు బెయిల్ ఇంకా విచారణ జరుగుతుంది, అది ఇంకా క్యాన్సిల్ అయితే అవ్వలేదు, అది విచారణ అయితే జరుగుతుంది. అలానే ముందస్తు బెయిల్ కూడా వచ్చే అవకాశం ఉందని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. మరి దానికైతే ఒక తెర ముగించేశాడు. ఎందుకంటే ఎస్పెషల్లీ అది ఇది ఎక్కడ వచ్చిందంటే టీవీ నైన్లోనే ఎక్కువ దాన్ని స్క్రోల్ చేశారు. మిగతా ఛానల్స్ కూడా కొన్ని స్క్రోల్ చేశాయి కానీ టీవీ నైన్ ఇంకా గుచ్చి గుచ్చి చెప్పింది. ఎందుకంటే టీవీ నైన్ రిపోర్టర్నే కదా కొట్టింది, ఎవరైతే సోమాలు వేసుకున్నారో ఆయన్ని తలపైన కొట్టాడు కాబట్టి ఆయనకి ఇంజురీ అయింది, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయడం చూసాం. వాళ్ళే కేసు పెట్టారు, ఆ కేసు గురించే ఆయన అయితే పరాల్లో ఉన్నట్టయితే వాళ్ళైతే చూశారు. మరి పోలీసులు మరి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన లేరా లేకుంటే ఉండి కూడా లేకుంటే మాట్లాడి వచ్చారనేది క్లారిటీ లేదు. కానీ ఆ స్క్రోలింగ్ అయితే టీవీ నైనే ఎక్కువ స్క్రోల్ చేసింది. దాని గురించి అయితే ఆయన స్పందించి నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఇంట్లోనే ఉన్నాను, చికిత్స తీసుకుంటున్నాను అయితే చెప్పారు. ఆయన అయితే పరారు లేరని అయితే ఒక విషయం అర్థమైంది. కావాలనే టీవీ ఛానల్స్ వాళ్ళు కొంచెం ఆయన్ని కొంచెం, ఎందుకంటే జర్నలిస్టులుగా జర్నలిస్ట్ కొట్టాడు కాబట్టి ఆ కోపంతో వాళ్ళైతే స్క్రోల్ చేసినట్టయితే అనిపించింది నాకైతే.